Welcome to MG9 news. Kolmanpeta unit లో ప్రకృతి వ్యవసాయం స్టాల్ ఏర్పాటు. Apcnf విభాగం కర్నూలు జిల్లా DPM ఆదేశాల మేరకు జిల్లాలోని ఆదోని డివిజన్ కోల్మన్పేట యూనిట్ ఆర్లంబండ గ్రామంలో యూనిట్ ఇన్ఛార్జి MCRP రాజ్యం ఆధ్వర్యంలో APCNF సిబ్బంది ప్రకృతి వ్యవసాయ స్టాల్ను ఏర్పాటు చేశారు. ఈ స్టాల్ నందు ఎటువంటి రసాయన మందులు వాడకుండా సహజంగా పండించినటువంటి కూరగాయలు, ఆకుకూరలు ప్రజలకు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేశారు. యూనిట్ ఇన్ఛార్జ్ రాజ్యం తెలిపారు. అనంతరం ICRP Satish మాట్లాడుతూ వ్యవసాయ భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క రైతుపై ఉందని, భూమికి మనం ఏది ఇస్తే అదే మనకు తిరిగి ఇవ్వడం జరుగుతుందని, రసాయన ఎరువుల్లో విష పదార్థాలు ఉండటం వల్ల మనం పండించే పంటలు కొద్ది కొద్దిగా విషతుల్యమై మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని, చిన్న వయసులోనే BP, షుగర్లు, అల్సర్స్, క్యాన్సర్స్ వల్ల నొప్పులు వంటి రోగాలతో ఆయుష్ తగ్గిపోయే పరిస్థితి ఏర్పడుతుందని, సహజ సిద్ధంగా ప్రకృతి వనరులతో పండించిన ఆహారం వల్ల ప్రజా ఆరోగ్యం పదిలంగా ఉండి ప్రజలు ఉల్లాసంగా ఉండేందుకు అధిక అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు రసాయన మందులు వాడకం తగ్గించి మీ మీ పంట పొలాల్లోనూ, ఇళ్ల వద్ద ఖాళీ స్థలాల్లో సొంతగా కాయగూరలు పండించుకొని ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో పండించుకొని ఆరోగ్యంగా ఉండాలని, మన భవిష్యత్తుతో పాటు మన పిల్లల భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని రసాయనాలకు దూరంగా ఉండి ప్రకృతిలో దొరికే కషాయాలతో పంటలు పండించుకోవాలన్నారు. ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ప్రకృతి వ్యవసాయ స్టాల్లో దొరికే ఆకుకూరలు, కాయగూరలు పూర్తిగా సహజసిద్ధంగా పండించిన పంటలను గ్రామంలోని ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయాన్ని అలవర్చుకోవాలని ICRP Kishtappa రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్లబండ సర్పంచ్ మజ్జిగ అయ్యప్ప, కోల్మన్పేట యూనిట్ MCRP రాజ్యం, ICRPలు సతీష్, కృష్ణయ్య, తయన్న, కిష్టప్ప, హయత్ వాలి మరియు రైతులు మజ్జిగ చిన్న నరసయ్య, చిన్న ఈరయ్య మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ప్రయత్నించి చూడండి. దీనివల్ల మన ఆరోగ్యాలు బాగుంటాయి. మనం తినేది ప్రతి ఒక్కటి మనము కెమికల్ మందులు కొడితే మనం మన భూమికి ఏమి ఇస్తామో భూమి అదే మనకు తిరిగి ఇస్తుంది. మనం కెమికల్ మందులు అంటే విషము, విషం భూమికి కొడితే విషమే కొద్ది కొద్ది మనకి మనం తింటున్నాం అనమాట. దానివల్ల మన ఆరోగ్యాల పైన ప్రభావం పడుతుంది. ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఈ వయసులో కూడా బ్రహ్మాండంగా తిరుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు. మన పరిస్థితి ఆ వయసుకి ఎట్లా ఉంటుందో అర్థం కావట్లేదు. ఇప్పటికే కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అనొచ్చు, గ్యాస్ ట్రబుల్స్, బొజ్జల బొన్నలు ఇప్పటికే అంటున్నాం. మన పరిస్థితి అట్లా ఉంది. ఫ్యూచర్లో ఎట్లుందో ఆలోచించుకోండి. మనం కాక మన పిల్లల భవిష్యత్తు కూడా ఆలోచించుకొని ఈ కెమికల్ మందులు దాదాపు తగ్గించుకొని ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలని అందరూ కోరడమైనది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.